హలో నమస్తే, welcome to Sri manideepeswari channel. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన అందరికీ ఉపయోగపడే విధమైన మనం గుడికి వెళ్ళినప్పుడు ఏం చేయాలో, ఎలాంటివి దర్శించుకుంటే ఎంత ఫలితం వస్తుందో అనే దాని గురించి చెప్పబోతున్నాను. ఏమిటి అది అంటారా? దశహారతులండి. దశహారతులు అంటే ఎక్కడిస్తాం? దేవుడికి కళ్యాణం జరిపించినప్పుడు, ఒక అభిషేకం చేసినప్పుడు, మనకు విశేష రోజులలో ఈ కార్తీక మాసంలో కానీ మహాశివరాత్రి టైంలో కానీ ఎప్పుడైనా స్వామివారి అమ్మవార్ల కళ్యాణం జరిగినప్పుడు ఇలాంటి సమయాల్లో దశహారతులు ఇస్తూ ఉంటారు. ఆ దశహారతులను దర్శించుకోవడం వల్ల మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి చెప్పబోతున్నాను. మొట్టమొదటగా ఓంకార హారతిని, ఓం అనే బీజాక్షరం పైన హారతి గరిటె ఉంటుంది, దానికే జాయింట్ చేసేసి ఆ హారతిని మనము దర్శించుకుంటే పరబ్రహ్మ స్వరూపమైన బీజాక్షరము ఓంకారం కాబట్టి ఓంకారం హారతిని దర్శించడం వల్ల కష్టాలన్నీ నివారించబడి సకల శుభాలు కలుగుతాయి. రెండోది వచ్చేసి నాగహారతి. నాగపడిగ ఉండేసి పైన హారతిని ఇస్తుంటారు, హారతి వెలిగించి. ఈ నాగహారతిని దర్శించడం వల్ల సర్పదోషాలు తొలగిపోతాయి, అలాగే సంతాన భాగ్యం కలుగుతుంది. మూడోది త్రిశూల హారతి. శూలం ఉంటుంది కదా, ఆ శూలానికే హారతి ప్రమిద ఉంటుంది, దాంట్లో మనకు దీపము హారతిగా ఇస్తారనమాట. ఈ త్రిశూల హారతిని దర్శించడం వల్ల మరణం తొలగిపోతుంది. అలాగే ఏదన్నా అకాల మరణం అనే దోషాలన్నీ తొలగిపోయి గ్రహదోషాలు నివారించబడతాయన్నమాట. నెక్స్ట్ నంది హారతి. నంది, చిన్న నంది ఉంటుంది, ఆ నంది హారతి పళ్ళెంలో హారతి ఇస్తారనమాట. ఈ హారతిని దర్శించడం వల్ల భయము, దుఃఖము ఉండదు, ఆనందము, ఉత్సాహము అది అలా కలుగుతాయి అన్నమాట. ఇవన్నీ ఎప్పుడు కలుగుతాయి మనకు? మన మనసుని స్వామి మీద లగ్నీకరించినప్పుడు మాత్రమే. పక్కన మాట్లాడుతూ ఇలా చూస్తూ అలా చూస్తూ ఏదో మమ అనిపించామంటే అవి కూడా మమాగానే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సింహారతి. సింహారతిని దర్శించడం వల్ల శత్రుబాధలు తొలగి మనోధైర్యం కలుగుతుందన్నమాట. నెక్స్ట్ సూర్యహారతి. సూర్యహారతిని దర్శించడం వల్ల ఆరోగ్యం చేకూరి దీర్ఘాయుష్షు లభిస్తుంది. చంద్రహారతి. చంద్రహారతి మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుందన్నమాట. నెక్స్ట్ కుంభహారతి. కుంభహారతి దర్శించుకోవడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరి సంపదలు కలుగుతాయి. ఆ హారతి ఇచ్చేటప్పుడు మనం స్వామిని అలాగ చూస్తూ, స్వామి మా మనోభిష్టాలు మా సంకల్పాలు ఇలా ఉన్నాయి, మాకు అవన్నీ చేకూరేలా చూడు స్వామి అని మనం ధ్యానించుకుంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ నెరవేరుతాయి అన్నమాట. నక్షత్ర హారతి. ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల జాతక దోషాలు తొలగిపోయి చేపట్టిన పనులన్నీ విజయం లభిస్తుంది. లాస్ట్గా చివరిగా వచ్చేసి ఇవన్నీ ఇచ్చేశాక కర్పూర హారతిని ఇస్తారు. కర్పూర హారతిని దర్శించడం వల్ల పాపాలన్నీ తొలగిపోయి యజ్ఞ ఫలంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. చూడండి, ఈ దశహారతుల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మీరు ఎప్పుడైనా అలా మనకు కళ్యాణం కానీ అలాంటివి మన దగ్గరలో జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళేసి మనము అక్కడ జరిగే ఆ చూసి విశేష ఫలితాన్ని భగవంతుని ఆశీర్వాదాలు పొంది, ఇప్పుడు కొంతమంది కళ్యాణం జరుగుతుంది, స్వామివారి జీలకర్ర బెల్లం ధరిస్తూనే ఇంకా పాండి పాండి ప్రసాదము భోజనాలని వెళ్ళిపోతూ ఉంటారు. అలా తప్పు చేయడము, అలా చేయడం తప్పు అన్నమాట. కళ్యాణం అయిపోయి దశహారతులన్నీ మనం దర్శించుకొని తర్వాత మనము అక్కడి నుంచి వెళ్ళాలి. తలంబ్రాలు స్వామి అమ్మవారి తలంబ్రాల కార్యక్రమం అయిపోయిన తర్వాత తలంబ్రాలు వాళ్ళు పురోహితులు ఇచ్చి మన తలపైన మనం వేసుకుంటే ఆ ఆశీర్వాదాలు మనకు, స్వామివారి ఆశీర్వాదం మనకు లభించినట్లు. ఇవన్నీ మనం భక్తిగా అమ్మ అయ్యవార్ల మీద మనసు లగ్నీకరించినప్పుడు ఇలాంటివన్నీ మనకు సాధ్యపడతాయి. మనం ఏదో టైంపాస్కి వెళ్ళినట్లుగా ఏదో అక్కడికి వచ్చి ఫోన్లు మాట్లాడుకుంటూ, లేదంటే ఏదో ఒక అమ్మవారి ఏదో ఒక అమ్మ జాకెట్ బాగుంది, వర్క్ బాగుంది, ఆమె శారీ బాగుంది, ఆమె జ్యువెల్ బాగుంది అనుకుంటూ మనం గడిపామంటే అది భక్తితో కూడిన ఆధ్యాత్మికత ప్రయాణం కాదనమాట. కాబట్టి ఇలాంటి దర్శనం చేసుకునేటప్పుడు మనము భక్తిగా చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.